దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి గ్రహగతుల ద్వారా వచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది చర్చించుకునే ప్రయత్నం చేద్దామండి. వృశ్చిక రాశిలోనే శుక్రుడు ఉండటం ఒక విశేషం. మంచి ఫలితాన్ని ఇస్తారు, చక్కటి ఫలితాన్ని ఇస్తారు. శుక్రుడు ద్వారా మనకి అనేక భోగాలన్నీ అనిపిస్తూ ఉంటాయి. వారం రోజులు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సుఖ సంతోషాలతో హాయిగా గడుస్తుంది. అన్ని భోగాలు కూడా చక్కగా అనుభవిస్తారు. ఇక ద్వితీయంలో రవి అంత అనుకూలమైనటువంటి ఫలితాలని ఇవ్వజాలడండి ఆయన. అట్లాగే కుజుడు కూడా ద్వితీయంలో ఉండటం ద్వారా కొంచెం ఇవి మారక స్థానాలు కూడా అంటారు. కాస్త అనారోగ్య సమస్యలు అవి వచ్చేటటువంటి అవకాశం ఉంది. చిన్న చిన్న గాయాలు అయ్యేటటువంటి అవకాశం ఉంది. అవకాశం ఉన్నంత మాత్రం ఖచ్చితంగా తగులుతుందని అనుకోవద్దండి. గాయాలు అయిపోతాయని మీరేం బాధపడక్కర్లేదు. అవకాశం అయితే ఉన్నది. జ్యోతిషం సూచితం శాస్త్రం అంతే సూచిస్తుంది. మనం తగిన జాగ్రత్తలు తీసుకుంటే అవి జరగకపోవచ్చు. అంత మాత్రాన జరిగిపోతాయని బెంగలేం పెట్టుకోవద్దండి. అలాగే ద్వితీయంలో బుధుడు కూడా మనకి అక్కడ ఉన్నారు. ఆ ద్వితీయంలో బుధుడు మనకి అనుకూలమైనటువంటి ఫలితాన్నే ఇస్తారండి ఆయన. అంచేత మనకి కాస్త వృత్తి వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో వాటన్నిటిలో కూడా మనకి చక్కటి ఫలితాలు కనిపిస్తాయి. అలాగే ఇక పంచమంలోకి వచ్చేటప్పటికి చతుర్థంలోకి వచ్చేటప్పటికి శని భగవానుడు ఉన్నారండి. ఈ చతుర్థంలోకి వచ్చేటప్పుడు శని భగవానుడు ఎప్పుడైతే ఉన్నాడో ఇది అంత శుభఫలితాలు ఇవ్వదండి. శుభఫలితాలు ఇవ్వదు, వార ఫలాలు కాబట్టి అంత లేదు. కానీ మామూలుగా కానీ సంవత్సర ఫలితాలు అవి ఇవి తీసుకున్నట్టయితే దీన్ని మన జాతకం కనుక తీసుకున్నట్టయితే దాన్ని అర్ధాష్టమ శని అంటారు. గోచార రీత్యా నడుస్తుంది కాబట్టి. అలా కాకుండా ఇది మనకి గోచారమే కాబట్టి ఇది మళ్ళీ రేపుడుకో ఎల్లుండికో మళ్ళీ మనం మారిపోయే అవకాశం ఉంటుంది. ఏం కంగారు పడక్కర్లేదండి.
శని భగవానుడు మనకు సరి అయినటువంటి శుభఫలితాలు ఇవ్వజాలడు. అట్లాగే పంచమంలో రాహు ఉన్నారండి. పంచమంలో అంటే మీనంలో రాహు సంచారం జరుగుతుంది. రాహు వలన కూడా మనకి ఈ వృశ్చిక రాశి వారికి శుభ ఫలితాలు రావండి. ఇది ఏంటంటే ఏవో అట్లా కొన్ని ఒక మనసు ఒక నిలకడ లేకపోవటం, ఇటువంటి చిన్న చిన్ని ప్రాబ్లమ్స్ ఏవో వస్తాయి. అట్లాగే షష్టమంలో గురువు ఉన్నారండి. షష్టమంలో గురువు కూడా శుభ ఫలితాలు ఏమాత్రం గురువు కూడా మంచి ఫలితాలు ఇవ్వజాలరండి ఆయన. అంచేత ఈ వారం ఇకపోతే ఏకాదశంలో కేతు ఉన్నారు. ఆ ఏకాదశంలో కేతు ఉండటం అనేటటువంటిది అది చాలా మీకు యోగకారకం అవుతుంది. ఇక్కడ మనం టోటల్గా తీసుకున్నట్టయితే ఒక 3 గ్రహాలు మనకి శుక్రుడు, బుధుడు, కేతువు మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు. ఇక రవి, కుజ, శని, గురువు, రాహు కొంచెము అననుకూలంగా ఉన్నారు. దాని గురించి కూడా మీరేమీ కంగారు పడక్కర్లేదండి. మనం చెప్పుకున్న రెమెడీ చేసుకోండి. అయితే ఈ మనం చెప్పుకున్నటువంటి విషయాల్లో మాత్రం అనుకూలంగా లేనటువంటి గ్రహాల యొక్క కారకత్వాలకు సంబంధించినటువంటి ఆరోగ్య విషయంలో కానీ, గాయాలు తగిలేటటువంటి డ్రైవింగ్ చేసేటటువంటి విషయాల్లో కానీ, అలాగే ఈ శనికి సంబంధించినటువంటి కారకత్వాల విషయాల్లో కానీ, అలాగే గురువుకు సంబంధించిన డబ్బులు కొంచెం ఆదాయం తగ్గేటటువంటి విషయంలో కానీ, ఇకపోతే రాహు వల్ల మనస్థిమితం లేకుండా పొద్దుట ఒక ఆలోచన, మధ్యాహ్నం ఒక ఆలోచన, సాయంత్రం ఇట్లా ఆలోచనలు కూడా రకరకాలుగా పోతూ ఉంటాయి. వీటన్నిటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిగతా అంతా కూడా మీరు మనం చెప్పుకున్నటువంటి ఆ నవగ్రహ మంత్రాలను చదువుకుంటూ ఉండండి, గుడికి వెళ్ళండి, బంధుమిత్రులతోటి హాయిగా బాగా ఈ సంక్రాంతి కాబట్టి చాలా వరకు బంధుమిత్రులు కలిసేటువంటి అవకాశం ఉన్నది. వారందరితో ఇవన్నీ మనసులో ఏం పెట్టుకోక్కర్లేదండి. హాయిగా వారందరితో ఈ సంక్రాంతి పండుగ యొక్క వైభవాన్ని వెళ్ళేవాళ్ళు వెళ్తే అత్తావారింటికి వెళ్తారు, లేకపోతే మీకే కోడలు, కూతురు, అల్లుడు ఉన్నట్టయితే వారు మీ ఇంటికి వస్తారు. అదే కాకుండా బంధుమిత్రులు వస్తూ ఉంటారు. వాళ్ళందరితో ఈ వారం అంతా చాలా సుఖ సంతోషాలతోటి హాయిగా గడపాల్సిందిగా తెలియజేసుకుంటూ మీ యొక్క శ్రీధర ఛానల్ శుభం భూయాత్.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% treatment. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
Matrudevobhava YouTube channel Sridhariyam YouTube channel ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. సంక్రాంతి శుభాకాంక్షలతో ఇప్పుడు మనము ధనురాశి వారి యొక్క గోచార ఫలితాలు, వార ఫలితాలు 14/1/2024 నుండి 20/1/2024 వరకు ఈ వారం రోజుల యొక్క గోచారం ఎలా ఉంది, వాటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది మనం ఇప్పుడు చర్చించుకునే ప్రయత్నం చేద్దాము. అయితే ధనురాశి వారికి అదే చంద్రరాశిలోనే, అదే చంద్రలగ్నంలోనే రవి, కుజ, బుధులు ఉన్నారు. ఈ మూడు గ్రహాలు కూడా రవి వల్ల అవి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వవు. జన్మంలో రవి ఉండటం వల్ల కొంచెం ఏంటంటే కొంచెం అహంకారయుతంగా ఉండటం, అహంకారం కూడా తగ్గించుకోండి. కుజుడు కూడా అట్లాగే జన్మంలో గనక మీకు కుజుడు ఉన్నట్టయితే కూడా ఆయన కూడా మరి దేవసేనాని కదండి, కొంచెం ఆ పౌరుషం అది ఉంటుంది. అవి కొంచెం కోపాన్ని వాటిని అదుపులో పెట్టుకోండి. ఇక బుధుడు అంటారా, బుధుడు మీకు జన్మంలో ఉన్నారు కాబట్టి కొంచెము సరి అయిన రీతిలో ఆలోచించకుండా కొంచెం అటు ఇటుగా ఆలోచించడం ఉంటుంది. అట్లా కాకుండా సరి అయిన రీతిలో ఆలోచించడం, తొందరపాటు అక్కర్లేదు. అంచేత బుధుడి వల్ల కూడా కొంచెం ఆలోచన విధానం ధోరణి మారేటట్టు అవకాశం ఉంటుంది. ఈ మూడు గ్రహాలు జన్మంలో ఉన్నటువంటి మూడు గ్రహాలు కూడా రవి అంటే ఒక్కరోజే ఉంటాడండి రవి. మళ్ళీ 15వ తారీఖున మీకు వచ్చి మకరంలో ప్రవేశిస్తాడు, రెండులోకి ప్రవేశిస్తాడు. అక్కడి నుంచి ఫలితాలు వేరుగా ఉంటాయి. ఇకపోతే తృతీయంలో మనకి శని భగవానుడు ఉన్నారు. ఈ శని భగవానుడు అత్యంత శుభప్రదుడండి. ఈ ధనురాశి వారికి తృతీయంలో ఉన్నాడు కాబట్టి అది స్వస్థానంలో ఉన్నారు. అంచేత ఆ శని భగవానుడు చాలా అన్ని రకాలుగాను మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. కాకపోతే చతుర్థంలోకి వచ్చేటప్పటికి రాహు ఉన్నారు. చతుర్థంలో రాహు ఉండటం అంత శుభ పరిణామం కాదు. ఆయన కొంచెం మనసు చంచలంగా ఉండటం, రకరకాల ఆలోచనలు, అది ఏంటంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదస్సర ఇట్లాంటివన్నీ కొంచెం ప్రేరేపించటం అట్లాంటివన్నీ ఉంటూ ఉంటాయి. ఆయన కొంచెం అదుపులో పెట్టుకోండి. రాహు వల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఆ విధంగా ఉంటాయి. కాకపోతే పంచమంలో గురువు అండి. ఈ పంచమంలో గురువు చాలా మీకు ఈ ధనురాశి వారికి మరింత పంచమంలో గురువు బాగానే యోగిస్తాడు. అది కాకుండా ఇక్కడ మీకు ధనురాశి కాబట్టి అక్కడి నుంచి 5వ స్థానం కాబట్టి అది చాలా చాలా సుఫలితాలు కూడా చాలా సుఫలితాలు ఇస్తాడు. ఆదాయం బాగుంటుంది, సంఘంలో గౌరవం పెరుగుతుంది. అలాగే విద్యా విషయాల్లోనూ వాటిలోనూ ఉద్యోగ విషయాల్లో కానివ్వండి ఎక్కడైనా కూడా మీ మాట పైచేయిగా ఉంటుంది. అదేవిధంగా మనకి మీకు శుక్రుడు కేతు వచ్చినప్పుడు మీకు ఏమవుతుందంటే దశమ స్థానంలో ఒక కేతు ఒక గ్రహం ఉన్నదండి. ఆ కేతు గ్రహం వల్ల మీకు అది కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండదు. వృత్తి వ్యాపారంలో కాస్త ఈ వారంలో పెద్దగా వృత్తి వ్యాపారాలు కూడా కొంచెం సెలవులు ఎక్కువ ఉంటాయి. వృత్తి వ్యాపారం చేసినా ఏదైనా జాబ్ చేసినా కూడా కొంచెం, ఎందుకంటే పండగ సెలవులు 3 రోజులు 4 రోజులు పోతాయి. ఏదో చుట్టాలు రావటం పోవటం ఈ సందర్భంలోనే ఉంటుంది. అటువంటి సందర్భాల్లో మనకి కొంచెం భక్తి ప్రపత్తులతో బాగా ప్రబలి ఈ కేతు ద్వారా కొంచెం భక్తిగా పూజలు ఈజలు చేసుకోండి. అట్లాగే 12వ స్థానంలో వ్యయ స్థానంలో శుక్రుడు ఉన్నాడు. ఆ శుక్రుడు గోచార రీత్యా శుక్రుడు వ్యయ స్థానంలో ఉండటం మనకు శుభ పరిణామాలు కలుగుతాయి. అంచేత అంటే అన్ని భోగాలు అనిపిస్తాము. అంటే ఒక ఈ పండుగలకి కొత్త బట్టలు కొనుక్కోవటం అనివ్వండి, లేదా బంధుమిత్రుని కలుసుకుని వాళ్ళతో జోకులు వేసుకుంటూ చక్కగా ఆ పిల్లలతోటి, భార్య పిల్లలతోటి, లేకపోతే అల్లుళ్ళతోటి, మనవలతోటి ఆడుకోవటం, ఇట్లాంటివన్నీ. చిన్నపిల్లలే కనుక ఏంటంటే తాతగారి ఇంటికి వెళ్ళి తాతగారితోటి అమ్మమ్మ గారితోటి వాళ్ళతో ఆడుకోవటం, ఇట్లాంటివి అనేక రకాల పాటలు పాడుకోవటం, ఆడుకోవటం, ఈ చక్కటి ఈ సంగీతానికి అదే లలిత కళకు సంబంధించి ఇవన్నీ పెట్టుకుని ఇదొక ఈ వారం సంక్రాంతి వారం కాబట్టి ఒక మరుపు రాని ఒక సంవత్సరం పాటు మరుపు రానిటువంటి ఒక చక్కటి అనుభూతులతో గడుస్తుంది. మీరంతా చక్కగా ఈ సంక్రాంతి పండుగని ఆస్వాదించండి. ఏం కూడా 19వ తారీఖున మరలా మీకు ధనురాశిలోకే ప్రవేశిస్తూ ఉన్నారు. చేత అక్కడికి వెళ్ళా కూడా శుక్రుడు పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఒక్కరోజే కాబట్టి ఏం పర్వాలేదు. దీని చేత మనం బాగలేని గ్రహాలు బాగలేవు అని చెప్పేసి ఏం కంగారు పడక్కర్లేదండి. వీటన్నిటికి కూడా మనం చెప్పుకున్నటువంటి ఎప్పుడు చెప్పుకుంటున్నటువంటి రెమెడీనే మీరు పాటించండి. అనవగ్రహ మంత్రాలు, బీజాక్షరాలు, లేకపోతే ఆ ప్రదర్శన ఏం లేదంటే ఇందాక చెప్పుకున్నాం మనం, ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. 7 వారాల పేర్లు రాహు కేతు కలుపుకోండి, కలుపుకొని ప్రార్థన చేయండి. వాటి యొక్క దోషం పోతుంది, తగ్గుతుంది, బాగా తగ్గుతుంది. బాగున్నటువంటి గ్రహాల యొక్క అందులో అన్నీ వచ్చాయి కాబట్టి, మొత్తం బాగున్న గ్రహాలు బాగలేని గ్రహాలు అన్నీ వచ్చాయి కాబట్టి ఈ బాగున్న గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క మంచి ప్రభావం మరింత ద్విగుణీకృతం అవుతుంది. ఈ మీకు అనుకూలంగా లేనటువంటి ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క దోషం బాగా తగ్గుతుంది. అందుచేత మనం చెప్పుకున్నట్టుగానే ఇది చేసుకోండి. ఇది కేవలం ఒక జాతకంలో ఒక భాగం మాత్రమే గోచారం అనేటటువంటిది. అంచేత భాగం కొంత భాగం మాత్రమే దీని యొక్క ఫలితాలు ఉంటాయి. పూర్తి ఫలితాలు కావాలంటే మీరు జాతకం దగ్గరికి వెళ్ళవలసిందే, అది తప్పనటువంటి పరిస్థితి. శుభం భూయాత్.